Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు చూసేది సెకండ్ క్వాలిటీ గుళ్ళు బద్ద ముక్కన వీళ్ళు చేస్తున్నారనమాట. లక్ష్మి జల్లెళ్ళు వేస్తుందండి. ఈయనైతే ప్యాకింగ్ చేస్తున్నారు, అంటే సీల్ వేస్తున్నారు అనమాట. ఇది బాదం ముక్క నూక ఆర్డర్ వచ్చిందన్నమాట ఈరోజు. ఇప్పుడు మీకు చూపించేది అయితే మాత్రం, నేను దగ్గరగా చూపించేది అయితే మాత్రం బాదం ముక్క అండి. కిలో వచ్చేసి 550 రూపాయలు ఇది. అలాగే ఇది నూక అన్నమాట. బాగుంటుందండి నూక. నేను చూపిస్తారు చూడండి మీకు. ఈ నూక వచ్చేసి మాత్రం 450 రూపాయలు అన్నమాట. రేట్లు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయండి. ఒకప్పుడైతే ఇదే నూక మేము 350 రూపాయలకి అమ్మేవారు అన్నమాట. అప్పుడైతే మాత్రం క్వాలిటీ తక్కువ అండి, అలాగే రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇదైతే కిలో వచ్చేసి 650 రూపాయలండి. అతి తక్కువ రేటుకే గుళ్ళు అన్నమాట. జీడిపప్పు గుళ్ళండి. నూకలకే బాగా డిమాండ్ ఎక్కువ ఉంది గుళ్ళు బద్దకన్నాన. ఇంకా తను కూడా చూపిస్తుంది అన్నమాట. ఇదొక చిన్న వీడియో అన్నమాట అండి. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే బద్ద ముక్క చేయాలని చెప్తుంది అన్నమాట నాకు మంగమ్మ. Bye friends.